సహనముతో కూడి ఎంత సహనం ఉండాలి అంటే అదే చెప్తాడు మళ్ళా ఇక్కడ భగవద్గీతలో. స్త్రీల విషయంలో చెప్పినప్పుడు స్త్రీలకి అత్యంత సహనము అనేటటువంటి ఒక గొప్ప సౌశీల్య సంపద నేను ఇచ్చాను స్త్రీలకి. భగవద్గీతలో చివరి మోక్ష సన్యాస యోగం ముందర ఎక్కడో చెప్తాడు, 7 గుణాలు ఇచ్చాను స్త్రీలకు అని చెప్తాడు. సో అవి అట్లా అది ఎవరికైనా సరే ఆ సహనము ఓపికతో ఉండేటటువంటి శక్తి ఉన్నప్పుడు ఏమవుతుంది, సహవీర్యం కరవావహై. వీర్యం అంటే ఏంటి, అందరము కలిసి కరవావహై అంటే ఆ మంచి మంచి గొప్పదైనటువంటి అమృతతుల్యమైనటువంటి అంటే ఆ యొక్క పంచభూతాల దగ్గర నుంచి వచ్చినటువంటి మన యువోషధులు కానీ ఇవన్నిటిని కూడా మనం కలిసి చేతులతో అందుకుని భుజించి ఒక స్వస్థులం అవుతాం. స్వస్థతం అంటే ఏంటి, మళ్ళా స్వస్థ రహియే స్వ అస్త్, ఆరోగ్యంగా ఉండటం అని మనం చెప్పుకుంటాం. స్వస్థుడుగా ఉండటం అంటే ఏంటి, నీలో నీవు నివసించటం స్వస్థత.